హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళ కోసము మనం కేసులో బాబిన్ ఎలా పెట్టాలి చూద్దాము. ముందుగా దారాన్ని గట్టిగా చుట్టుకోవాలండి బాబిన్కి. మీరు లూజుగా చుట్టుకున్నట్టయితే కనుక కుట్టు లూజ్గా పడుతుందన్నమాట, కుట్టు అసలు బాగా రాదు, ఇది గమనించుకోవాలి. ఇంకా మీరు చుట్టేటప్పుడు దారం గట్టిగా చుట్టారా లేదా అదొక్కటే అబ్జర్వ్ చేసుకొని తర్వాత ఈ కేసులో బాబిన్ ఎట్లా పెట్టాలి అంటే చూడండి. ముందుగా ఈ బాబిన్ అయితే ఇందులో పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మూల పక్కన ఇక్కడ ఉంది కదా, దాంట్లో నుంచి దారం తీసేసి ఇటు పై వైపున అన్న తర్వాత ఇక్కడ హోల్ నుంచి ఇంకా తీస్తూ ఉండాలి. మళ్ళీ పైకి మాత్రం అనొద్దు. ఇట్లా మనము ఇలా గుంజినప్పుడు ఆపోజిట్ వైపు మాత్రమే వెళ్ళాలి, మన వైపుకు కాకుండా అటువైపు వెళ్ళే విధంగా చూసుకోవాలి. నా మషిన్లో అయితే నేను ఇట్లానే పెడతాను. ఇట్లా పెట్టినప్పటి నుంచి నాకు దారం ఇరుక్కోకుండా చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా పైకి పెట్టేసుకొని ఇది ఏదైతే ఉందో ఇది మషిన్కు ఉన్నటువంటి కేసులు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కొంచెం షేప్ లాగా ఇచ్చారు కదా, అది ఈ కేసు యొక్క ఆ భాగము దానికి టచ్ అవ్వాలన్నమాట. ఇది దాంట్లో ఫిట్ అయితే మనకి కరెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ సమస్యలుగానే ఉంటాయండి, అందుకే ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇట్లా పెట్టిన తర్వాత మనకు టిక్కుమని ఆవాజ్ వస్తుందండి. వచ్చింది అంటే మనకి ఇది కరెక్ట్ అన్నమాట. ఒకవేళ మీకు టిక్కుమని ఆవాజ్ రాకపోతే మనము మషిన్ను నడిపేటప్పుడు అది కింద పడిపోతుంది, కుట్టడానికి అస్సలు రాదనమాట. ఇవి చాలా చాలా చిన్న టిప్స్ అండి, కానీ మనము కుట్టేటప్పుడు ఈజీగా కుట్టాలంటే ఇవన్నీ నేర్చుకోవాల్సిందే.